హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Santhi Suresh. మన పిల్లలు ఫోన్ చూడకుండా ఉండాలంటే ముందుగా మనం timetable పెట్టుకోవాలి. ఆ timetable ఎలా ఉండాలంటే, స్కూల్లో పిల్లలకి 8 అవర్స్ ఉన్నట్టుగా ప్రతి సబ్జెక్ట్కి కూడా ఒక్కొక్క అవర్ తీసినట్టుగా మనం కూడా పిల్లలకి మార్నింగ్ 6 నుండి నైట్ పడుకునే వరకు ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేసి timetable set చేయాలి. ఆ timetable పిల్లలకి అలవాటు చేయాలి. అవన్నీ జరిగే పనులు కాదులే అని కొట్టిపడేయకండి. మనం అందరికంటే ముందు లేస్తాం కాబట్టి పిల్లలకి కనిపించకుండా ఫోన్ పక్కన పెట్టేయాలి. మనం మార్నింగ్ లేచి టీలు, టిఫిన్లు, అన్నం, కూరలు వండి పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపేసరికి వాళ్ళు ఫోన్ చూసే టైమే ఉండదు కదండి. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వచ్చే వరకు కూడా మనకి కొంచెం టైం ఉంటుంది కాబట్టి మన పనులు చక్కపెట్టేసుకుని కొంచెం రిలీఫ్ కోసం ఏదో ఒక 1 అవర్ చూసి మనం మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి ఇంకా ఫోన్ అనేది మన చేతిలో ఉండకుండా చూసుకోవాలి. ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి స్నాక్స్ రెడీగా పెట్టేసుకుని మనం ఫోన్ మన పక్కన పిల్లలు చూడకుండా చూసుకోవాలి. ఫోన్ మనకి దూరంగా ఉండాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే snacks time, TV time, playing time, homework time, dinner time, sleeping time ఇలా అన్ని timetable set చేసుకుని పిల్లల్ని ఫాలో అవ్వమని మనం వాళ్ళకి నేర్పించాలి. నేనైతే timetable రాసి గోడ మీద అతికించేసానండి. అది చూసుకుని మా పిల్లలు ప్రతిదీ కూడా ఫాలో అయిపోతూ ఉంటారు. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా పిల్లలు ఇలా మొక్కలకి నీళ్ళు వేయడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మెయిన్ అలవాటు అవుతుందండి పనులు అనేవి పిల్లలకి. రోజు ఒకలాంటి పనే కాకుండా ఒకరికి ఒక పని, ఒకరికి ఒక పని నేర్పిస్తూ ఉండాలండి. అలాగే మా అభి ఒక పని చేస్తే మా ఆరోన్ ఒక పని చెప్తానండి. లేదంటే ఇద్దరు కొట్టేసుకుంటారు. నాకే చెప్తున్నావు పనులన్నీ అంటాడు మా అభి. లేదు లేదు నాకే చెప్తున్నావు అని అంటాడు ఆరోన్. అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, అన్న చెల్లెళ్ళైనా ఎవరైనా కూడా ఇలాగ కొట్టుకోకుండా ఉండరు కదండి. మనము ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా, అదొక స్వీట్ మెమరీస్ అంతే. పిల్లల్ని అయితే మనం కొట్టకూడదు, కానీ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేలాగా మనం వాళ్ళకి timetable అనేది క్లారిటీ ఇచ్చి ముందుగా వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. సాక్స్ క్లీనింగ్ అని, నెక్స్ట్ మిర్రర్ క్లీనింగ్ అని ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్పడం వల్ల పిల్లలకి అలవాటు అవుతుంది కదండి. మగపిల్లలైనా ఆడపిల్లలైనా వేరియేషన్ అనేది లేకుండా అన్నీ నేర్పించాలి. పిల్లలు ఇలా పనులు నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి బెనిఫిట్సే కదండి, మనకి బెనిఫిట్సే. వచ్చే కోడలు తిట్టుకోకుండా ఉంటే చాలు. జోక్స్ పాటండి. అలాగే ఫ్యూచర్లో వాళ్ళు రూమ్స్కి వెళ్ళి చదువుకోవాలన్నా, ఫ్యూచర్లో హాస్టల్లో ఉండి చదువుకోవాలన్నా పిల్లలకి మెయిన్ పనులు అనేవి రావాలి కదండి. అది ఇంటి దగ్గర మదర్ నేర్పిస్తేనే వాళ్ళకి వస్తుంది. ఎవరినో చూసి నేర్చుకోవాలంటే అంత క్లియర్గా క్లారిటీగా వాళ్ళైతే నేర్చుకోలేరు. మా ఆరోన్ అయితే హడావిడి పని అండి, పై పైన చేస్తూ ఉంటాడు. మా అభి ఏ పని చెప్పినా కూడా చాలా క్లియర్గా చేస్తాడు. ఆరోన్ కూడా నేను చెప్తే క్లారిటీగా చేస్తాడు. నెక్స్ట్ పిల్లలు అలా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ తాతయ్య గారితో అలా టైం స్పెండ్ చేస్తారండి. మా మామయ్య గారు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చినప్పుడు పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు.
పిల్లలతో అలా పక్క నుండి అన్నీ చెప్పడం వల్ల వాళ్ళకి ఫోన్ చూడాలనే ఇంట్రెస్ట్ ఉండదు కదండి. అలాగే బాయ్స్కి ఎక్కువ ఫాదర్తోని తాతయ్యలతోని టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి నాలెడ్జ్, మెమరీ పవర్ అనేది ఎక్కువ పెరుగుతుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడుకోవడానికి 1 అవర్ అయితే ఇస్తానండి. సైక్లింగ్ చేసుకోవడానికి, నెక్స్ట్ బయట పిల్లలతో ఆడుకోవడానికి. అలా ఆడుకోవడం వల్ల వాళ్ళకి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్ట్రెస్ అయిపోయినట్టు ఫీలింగ్ ఉండదు. అలా బయట ఆడుకొనివ్వాలండి కొంతసేపు. బయటకి ఎందుకు పంపడం అని అనుకుంటారు కొంతమంది పేరెంట్స్. ఎప్పుడు ఇంట్లో మన పక్కనే కూర్చోబెట్టుకున్న వాళ్ళ స్ట్రెస్ ఫీలింగ్ వచ్చేస్తుందండి. అలా బయటికి పంపించినప్పుడే, నలుగురిలో ఉన్నప్పుడే పిల్లలకి అర్థమవుతుంది ఎవరి మెంటాలిటీ ఎలా ఉన్నది, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. అలా గేమింగ్ అయిపోయిన తర్వాత మా పిల్లలకి హోంవర్క్ టైం అయితే 6కి స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేసి ఇంకా 9 వరకు అలా హోంవర్క్స్ చేస్తారు. లేదంటే 10 అవుతుంది ఒక్కోసారి. మధ్యలో 8:30 కల్లా నేను డిన్నర్ పెట్టేస్తాను. అలా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ స్లీపింగ్ టైం అమ్మా అనేసి చెప్పగానే ఇంకా బుక్స్ క్లోజ్ చేసి ప్రేయర్ చేసుకుని పడుకుంటారండి. మీరు నా టైం టేబుల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాం. Thank you. Bye.